Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. మహిళల ఖాతాలలో తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా రెడీ చేశారు. ఇక ఈ స్కూల్ విద్యార్థులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడినటువంటి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి బడ్జెట్లో కూడా ఇన్ని కోట్ల రూపాయలనైతే విభజించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఏ తేదీ నుంచి విడుదలవుతాయి, ఇక ఏ స్కూల్ విద్యార్థులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఇక అర్హులు ఎవరు, అనర్హులుగా ఎవరెవరిని ప్రకటించబోతున్నారు, ఇక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా ఈ పథకం అనేది కూడా వర్తిస్తుందా అనే అంశాలపై ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని మే నెలలో ప్రారంభించబోతుంది. అయితే కొత్తగా మార్గదర్శకాలు అనేది కూడా రెడీ చేసింది. ఎవరైతే వాటిని పాటిస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పింది. కాబట్టి ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కీలకమైన పథకాలు రెండు ఉన్నాయి. ఒకటి అన్నదాత సుఖీభవ, రెండవది తల్లికి వందనం. ఈ పథకాల కోసం ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సీఎం చంద్రబాబు గారు రిలీఫ్ కలిగించే విషయం అయితే చెప్పారు. మే నెలలో తల్లికి వందనం కార్యక్రమం ప్రారంభిస్తామని చెప్పారు. ఇది చాలా రోజులుగా చెబుతున్నదే, కొత్తదేమీ లేదు కాదు.
మరి అప్డేట్ ఏంటంటే కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేసింది. ఇక ఆ మార్గదర్శకాలు అనేది కూడా ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులు పాటిస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. ఈ పథకం గురించి చెప్పిన ప్రతిసారి సీఎం గత వైసీపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. తాజాగా మరోసారి అదే చేశారు. గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసిందని అన్నారు. అప్పులు తీర్చడం, వడ్డీలు తీర్చడానికే డబ్బులు సరిపోవడం లేదని ప్రభుత్వ ఉద్దేశం. అయితే కూటమి ప్రభుత్వం కూడా చాలా అప్పులు అనేది చేస్తుంది. అప్పుల విషయంలో ఏ ప్రభుత్వము వెనక్కి తగ్గట్లేదు. అలాగే ఒకదానిపై ఒకటి విమర్శలు అయితే చేసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఏం చెప్పారంటే, మే నెలలో తల్లుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అవుతుందని స్పష్టం చెప్పారు. శనివారం ఆయన తణుకులో పర్యటించారు. స్థానికులతో మాట్లాడినప్పుడు వాళ్ళు తల్లికి వందనం గురించి మామూలుగా అడిగారు. అప్పుడే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించడం జరిగింది. విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే డబ్బులు అనేది కూడా విద్యార్థుల యొక్క తల్లుల అకౌంట్లో జమ చేస్తామని అయితే అన్నారు. అందువల్ల తల్లులు మే నెలలో మనీ పొందే అవకాశం, అంటే మే నెలలో డబ్బులు అనేది కూడా పొందే అవకాశం ఉంటుందని అయితే తెలిపారు. ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే మే నెలలో ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఇచ్చే అవకాశం ఉంది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు డబ్బులు అనేది కూడా ఇస్తారు. అయితే ఈ డబ్బులను ఒకే దశలో ఇస్తారా లేక 2 వాయిదాలుగా ఇస్తారనేది ఇంకా తెలియలేదు. సీఎం మాటలను అనేది కూడా చూస్తే ఒకేసారి ఇచ్చేలా మాట్లాడుతున్నారు. అదే సమయంలో అప్పులు ఉన్నాయని చెప్తుండడంతో 2 విడతలుగా ఇస్తారేమో అనే డౌట్ అయితే అందరికీ కూడా కలుగుతుంది. దీనికి సంబంధించి కూడా క్లియర్గా మనకి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. డబ్బులు అయితే మాత్రం తల్లికి వందనం పథకానికి సంబంధించి మే నెలలో నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తణుకు పర్యటనలో అక్కడ ప్రజలు అడిగిన సమాధానానికి వారు ఇచ్చిన సమాధానం అయితే అది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలని రూపొందించినట్లు తెలుస్తుంది. త్వరలోనే వాటిని విడుదల చేస్తారని సమాచారం అయితే అందుతుంది. ఒక విషయం స్పష్టం చేసింది, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి ఇస్తారు. గత వైసీపీ ప్రభుత్వం 75% హాజరు ఉండాల్సిందే అని కండిషన్ పెట్టింది. కూటమి ప్రభుత్వం కూడా అదే కండిషన్ పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఈ కండిషన్ వల్ల ఇబ్బంది ఏమీ ఉండదు. పిల్లలు ఎలాగూ రోజు స్కూల్కి అనేది కూడా వెళ్తున్నారు కాబట్టి ఈ పథకం కోసం ప్రభుత్వం 2025-2026 బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలను అయితే కేటాయించింది. గత ప్రభుత్వం చూసుకుంటే 5,540 కోట్లు కేటాయించగా ఆ లెక్కలను తాము 50% ఎక్కువగా కేటాయించామని కూటమి ప్రభుత్వం అంటుంది. అయితే ఏపీలో పిల్లలు ఎంతమంది ఉన్నారనేది తేలాలి. చాలా ఇళ్లల్లో ఒకరే సంతానం ఉంటున్నారు, కొందరికి ఇద్దరు, కొందరికి ముగ్గురు ఉంటున్నారు. నలుగురు ఐదుగురు పిల్లలు ఉండే ఫ్యామిలీలు చాలా తక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం అధికారులు అన్ని లెక్కలు వేస్తున్నారు. ఒక అంశం హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వం అమ్మఒడి కింద సంవత్సరానికి 13,000 ఇచ్చేది. ఇందులో కోతపెట్టి 2,000 రూపాయలు స్కూళ్లకు పారిశుద్ధ్యం కోసం ఇచ్చేది. దాంతో చాలామంది తల్లులు కోత పెడితే ఎలా అని ఫీల్ అయ్యారు. మరి కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుందా అనేది మనకి ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. సీఎం మాటల్ని బట్టి అలా చేయదని తెలుస్తుంది. పారిశుద్ధ్య లెక్కలు వేరే ఉంటుందని సమాచారం. మనకి డబ్బులు అనేది కూడా ఏ తేదీన విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో నారా చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తామని అయితే క్లారిటీ ఇవ్వలేదు. మే నెలలో తణుకు పర్యటనలో భాగంగా మే నెలలో విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో ఎంతమంది విద్యార్థులు అనేది కూడా స్కూల్కి వెళ్ళి 75% అనేది కూడా హాజరయ్యి అటెండెన్స్లో కూడా హాజరైనట్లు నమోదు చేస్తుంటే ఆ యొక్క విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో 15,000 రూపాయల చొప్పున ఎటువంటి కోత లేకుండా డబ్బులు జమ చేస్తామని అయితే తెలుపుతున్నారు. కాకపోతే దానికి సంబంధించి కూడా మనకు సరైన అప్డేట్ అనేది కూడా ఇంకా ఇవ్వలేదు. మార్గదర్శకాలు అనేది కూడా రెడీ చేస్తున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ ఖచ్చితంగా ఇది మార్చి నెల కాబట్టి ఏప్రిల్ నెలలో మార్గదర్శకాలు అనేది కూడా వెలువడి ఎంతమంది పిల్లలు ఉన్నారనేసి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కుటుంబంలో ఒకరు కొంతమంది ఉండొచ్చు, ఇద్దరు పిల్లలు కలిగిన వాళ్ళు కొన్ని కుటుంబాలు ఉన్నాయి, ముగ్గురు నుంచి 5 మంది కలిగి ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వారందరినీ కూడా సర్వే చేసి ఎంతమంది పిల్లలు ఉన్నారు అనే దానిపైన బడ్జెట్లో కూడా 9,404 కోట్ల రూపాయలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి నేరుగా విద్యార్థుల యొక్క అకౌంట్లలో కూడా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకంతో పాటు తల్లికి వందనం పథకాన్ని కూడా మే నెలలో ప్రవేశపెట్టి నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక తల్లికి వందనం అనే పథకం ద్వారా విద్యార్థుల యొక్క తల్లులకు డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని ఎన్నికల సమయంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం కూడా సూపర్ 6 పథకాలలో ఈ పథకం కూడా ఒకటి కాబట్టి హామీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. దీని మేరకు ఇప్పుడు బడ్జెట్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా కేటాయించారు. కాబట్టి నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా మే నెలలో విడుదల చేస్తామని నిన్న జరిగినటువంటి పర్యటనలో కూడా కూటమి ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా మాట్లాడి స్పష్టం చేశారు. ఇక విద్యార్థుల యొక్క తల్లులందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. త్వరలోనే విద్యార్థుల యొక్క తల్లుల అకౌంట్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో పొంది ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈ వీడియో చూడడం ద్వారా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవడానికి వీలనేది కూడా ఉంటుంది. Thank you for watching.